హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే యమ్మీ యమ్మీ అయిన కొబ్బరి పులుసు అయితే తయారు చేశానండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కొబ్బరి పులుసు కోసం అయితే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నానండి. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి మస్ట్ అండి. కొబ్బరి చెక్క తీసుకోవాలండి. ఒక 2 ఇంచీలు అల్లం కూడా తీసుకోవాలి. ఉల్లిపాయల్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. టమాటాలను పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను, హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకుందామండి. టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చిని ఒక 4-5 వేసుకోవాలండి. నేను వేసుకునేవి చారుమిర్చి వేసుకున్నాను. 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అన్నీ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు చూసుకోవాలి. మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. కలుపుకోండి. ఆనియన్స్ని కొబ్బరి పులుసులో ఎక్కువగా తీసుకోవాలండి. ఆనియన్స్ ఎక్కువ తీసుకోవడం వల్లే పులుసు అయితే కమ్మగా ఉంటుందన్నమాట. ఆనియన్స్ని కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా వేగినాయండి. ఇప్పుడైతే టమాటాలు వేసుకుందాము. కలుపుకొని టమాటాను కూడా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. సాల్ట్ అయితే వేసుకోవాలి. కలుపుకోండి. మనం వేసుకున్న టమాటా ఆనియన్ మొత్తం బాగా మగ్గినాయి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకొని మగ్గించుకోవాలి. కలుపుకోండి. చింతపండుని కొంచెం సాఫ్ట్గా మగ్గించేసుకోవాలండి. బాగా మగ్గించుకుంటేనే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఇందాక చూపించిన కొబ్బరికాయనైతే ముక్కలుగా చేసుకున్నానండి. ఇప్పుడు ఆ ముక్కలన్నీ మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒక 3 వేసుకుంటున్నాను. అల్లం వేసుకుందాం. టీ స్పూన్ ధనియాలు వేసుకుందాం. టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. మొత్తం మిక్సీ పట్టేసుకోవాలండి. వాటర్ అస్సలు వేయకూడదు. కొబ్బరి మొత్తం కూరలా ఉంటుంది. మనం వేసుకున్న ఐటమ్స్ కూడా కచ్చాపచ్చగానే నలుగుతాయండి. వాటర్ మాత్రం అసలు వేయకండి. మనం ఉడికించుకున్న ఐటమ్స్లో కొంచెం కారం వేసుకోవాలండి. కలుపుకోండి. మనం వేసుకున్న కారం కూడా కాస్త బాగా మగ్గాలండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం సమపాలల్లో వేసుకోవాలండి. మీరు తీసుకున్న ఐటెం బట్టి అన్నీ యాడ్ చేసుకోవాలి. మనం కరెక్ట్గా వేయకపోతే మాత్రం పులుసు అదరహో బదులు చదరహో అయిపోద్దండి. అన్నీ చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. మొత్తం బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మొత్తం చల్లార్చేసుకోవాలి. చల్లార్చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా పట్టేయకూడదు, ముక్కలు ముక్కలుగా ఉన్నట్లుగానే పట్టుకోవాలండి. పొయ్యి మీద కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను, హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం తురుముకున్న కొబ్బరి మొత్తం ఆయిల్లో వేసుకోవాలి. కలుపుకోండి. కొబ్బరి మొత్తం బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. పులుసు కూడా నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుందండి. ఒక 2 డేస్ 3 డేస్ వరకు బాగా వేయించేసుకోండి. కొబ్బరి మొత్తం బాగా వేగిపోయిందండి. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ పట్టుకోమని చెప్పాను కదా, టమాటా ఆనియన్ పేస్ట్ మొత్తం వేసేసుకోవాలండి. కొబ్బరిలో కలుపుకోండి.
కొబ్బరి టమాటా కూడా బాగా కలిపి తర్వాత 5 మినిట్స్ వరకు బాగా మగ్గించుకోవాలి. మొత్తం బాగా మగ్గిందండి. ఇప్పుడైతే తగినటువంటి వాటర్ వేసుకోవాలి. పులుసులో అయితే వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. మరీ పలుచగా చేసేయకూడదు. కన్సిస్టెన్సీ చూసారా, అంతకంటే ఇంకా పలుచగా అయితే బాగోదండి, టేస్ట్ అనిపించదు అన్నమాట. కొంచెం చిక్కగానే ఉండాలి కొబ్బరి పులుసుకి. మనం మొత్తం ఐటమ్స్ని మగ్గించేసాం కాబట్టి ఈ పులుసు మరిగించడానికి ఎక్కువ టైం అవసరం లేదండి. పులుసు మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మరిగించుకోవాలండి. బాగా కలుపుకొని మరిగించుకోండి. పులుసు అయితే బాగా మరిగిపోయిందండి. ఇప్పుడైతే తాలింపు అయితే వేసేసుకుందాము. ముందుగా ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు వేసుకుందాం. కలుపుకోండి. పోపు మొత్తం బ్రౌన్ కలర్లోకి వేగాలి. కరివేపాకు వేసుకుందాం, కలుపుకోండి. పోపు మొత్తం బాగా వేగిపోయిందండి. ఇప్పుడు పులుసులో వేసుకుందాం. పోపును మొత్తం పులుసులోకి వేసేసుకుందాం. ఎమ్మీ ఎమ్మీగా కొబ్బరి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుందండి. నేను చెప్పిన టిప్స్తో నేను ఎలా చేసానో అలా చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.